సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, కాటన్ బ్యారేజ్ డేంజర్లో ఏమైనా ఉండే అవకాశం ఉందా? డేంజర్లో ఉందా? బయట చాలా ప్రచారాలు జరుగుతున్నాయి,
ఎలాంటి ముప్పు లేదు.
కొంచెం వివరంగా చెప్పండి సార్.
ఈరోజు దాదాపు ఐదు లక్షల క్యూసెక్లు ఫ్లడ్ సర్ప్లస్ నడుస్తూ ఉంది. అన్ని గేట్లు ద్వారా వెళ్తూ ఉంది. ఇది కెనాల్స్కి కూడా మేము రిక్వైర్డ్ డిశ్చార్జ్ ఇస్తున్నాము. దాని సామర్థ్యం మేరకు two point nine three T M C నిల్వ ఉంటా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే సార్, ఇసుక మేటలు అదే సిల్ట్ ఏదైతే ఉందో అది తొలగించడానికి ప్రతి ఏటా నిధులు వస్తున్నాయా లేదండి?
నిధులు రావండి. దానికి ఏం చేస్తున్నామంటే బోట్స్మెన్ సొసైటీలకి ఎవ్రీ ఇయర్ పర్మిషన్ ఇస్తున్నాము. విత్ ఇన్ the reservoir పర్వ్యూలో బ్యాథమెటిక్ సర్వే అనేది ఒకటి ఉంటుంది. దాని ద్వారా సర్వే చేసి ఎక్కడైతే ఇసుక మేటలు ఉన్నాయో గుర్తించి ఆ ప్లేసెస్లో మాత్రమే బోట్మెన్ సొసైటీకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వాళ్ళకి ఎంట్రెస్ట్ చేస్తున్నాం.
బ్యారేజీకి ఎంత పరిధిలోపు డ్రెడ్జింగ్ ద్వారా మేటలు తొలగించవచ్చు సార్?
ఎన్విరాన్మెంట్ రూల్స్ ప్రకారం తొలగించడానికి వీలు లేదు. డ్రెడ్జింగ్ అనేది చేయకూడదు. దానికోసమని బోట్స్మెన్ సొసైటీ కోఆపరేటివ్ సొసైటీని తీసుకుని వాళ్ళకి ప్రతి సంవత్సరము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీడియా కథనాలు చాలా రకాలుగా వస్తున్నాయి, అది మీకు కూడా మీ దృష్టి కూడా వచ్చి ఉండొచ్చు. మీరు ఎందుకు ఖండించట్లేదు? అంటే అధికారులు ఎవరు కూడా అది తప్పు అని చెప్పేసి ఎందుకు ఖండించడం లేదు?
మీది ఆల్రెడీ ఒక పేపర్ ద్వారా నేను ఖండించడం జరిగిందండి.
బ్యారేజ్ వద్ద రొయ్యల సీడ్స్ వేట కొనసాగించవచ్చా సార్?
చేయటం వీల్లేదండి, చేయకూడదు. ఫిషరీస్ డిపార్ట్మెంట్కి కూడా లెటర్స్ అడ్రస్ చేశాము కాబట్టి అటువంటి కార్యక్రమం చేపట్టడానికి వీల్లేదు.
ఓకే సార్, ఇంకొకటి ఇది ఏమిటంటే ప్రజలకి ఉన్న అపోహను తొలగించడానికి మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నా సార్, ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు సార్. ఏదైతే మైనింగ్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు బోట్స్ని చాలా చోట్ల పట్టుకుంటున్నారు, మీ వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళ నుంచి సరైన సపోర్ట్ ఉండట్లేదు, కేసులు పెట్టట్లేదని ప్రజల్లో అపోహ అపోహ లేకపోతే ప్రజల్లో ఎక్కువ ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్? దానికి ఉండే విధి విధానాలు ఏంటి?
రెడ్ హ్యాండ్ పట్టుకుని వాటిని కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. వాటి యొక్క ఓనర్స్ ఎవరిని ఐడెంటిఫై చేయడం లేకపోవడం మూలంగా అవి గోదావరి తీరాన్ని తీసుకొచ్చి ఐడెంటిఫై చేసిన తర్వాత వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది.
Okay sir, thank you. Finally one only one question sir. కొంచెం ఏదైతే ప్రజలు చాలా అపోహలతో ఉన్నారు, అపోహలు కాదు అభద్రతా భయంతో ఉన్నారు, దానికి పోగొట్టడానికి బ్యారేజీకి ముప్పు లేదనే విషయం చాలా క్లియర్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలరా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పండి.
కొంచెం క్లియర్గా చెప్పండి సార్, ప్రజలకి మీరు అప్పీల్ చేస్తున్నారు ఇక్కడి నుంచి.
బ్యారేజ్ భద్రతకు ఎటువంటి అనుమానాలకు తావులేదు. మరియు ఈ సంవత్సరము అన్ని గేట్స్ సక్రమంగా పనిచేస్తున్నాయో లేదని వెరిఫై చేయడం జరిగింది. ఇంకా నూట యాభై కోట్ల రూపాయలతోటి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. గేట్లన్నీ కూడా కొత్తగా నూట పది గేట్లు అమర్చడానికి ఈ టెక్నికల్గా శాంక్షన్ చేయడానికి ఎస్టిమేట్లు తయారు చేస్తున్నాము. ఇవి అవ్వగానే కొత్త గేట్లు వచ్చే సంవత్సరం పెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది.
ఓకే సార్, అంటే ఇంకా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కూడా బ్యా బ్యారేజీకి భద్రతకు ముప్పు ఉందనే వార్తలో వాస్తవం లేదని హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మీరు చెప్పేశారు డైరెక్ట్గా.
Okay sir,
అంటే ప్రజలు ప్రశాంతంగా ఉండొచ్చు కదా సార్?
హండ్రెడ్ పర్సెంట్
మా గోదావరి బ్యారేజ్కి ఎటువంటి ఇబ్బంది లేదు, మేమందరం హాయిగా ఉండొచ్చు.
ఎటువంటి ఇబ్బంది లేదండి. అలా అలా తప్పకుండా.
Thank you sir.